ఈ షార్ట్ వీడియో చూస్తున్న మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ 2025వ సంవత్సరంలో చూస్తుండగానే 11 మాసములు గతించి 12వ మాసంలోనికి, అనగా చివరి మాసమైన డిసెంబర్ మాసంలోనికి మనం ప్రవేశించడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. నిన్నటి వరకు కూడా దేవుని ప్రేమ ఏమిటి అనే అంశం మీద కొన్ని లేఖన భాగాలను మనం చూసుకున్నాం. ఈ రోజు నుంచి కొన్ని లేఖన భాగాలు ఎవరు పరలోకం వెళ్తారు అనే అంశం మీద మనం కొన్ని వాక్యాలను చూడబోతున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, అసలు పరలోకం చేరుకోలేనటువంటి భక్తి మనం చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. అసలు యేసుప్రభును నమ్ముకునేదే పరలోకం వెళ్ళడానికి. ఎందుకంటే ఆయన స్వయంగా చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాలేరు అని యోహాను సువార్త 14:6లో మనం చూడవచ్చు. కనుక ఈ లోక జీవితం అనేది మనకు శాశ్వతమైనటువంటిది కాదు. ఈ లోకంలో ఎన్ని సంపదలు మనం కలిగి ఉన్నప్పటికీ వాటిని బట్టి మనం పరలోకం వెళ్ళలేము. కానీ ఆత్మ విషయమై దీనత్వం కలిగిన వారంగా ఉంటే మనం పరలోకం వెళ్తామనే సత్యం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. అనగా తగ్గింపు స్వభావం మనకు అవసరమై ఉన్నది అని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. ఎంతవరకు మనము దీనులుగా జీవిస్తున్నాం, ఎంతవరకు మనం తగ్గింపు కలిగి నడుస్తూ ఉంటున్నాం. దేవాది దేవుడే దీనుడై పాపంతో నిండిపోయిన ప్రపంచంలో నరవతారిగా ఆయన వచ్చి ఉన్నాడని మనం ఎరుగుదుము. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలలో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉన్నాడు అన్నాడు. కాబట్టి ఆ దీనత్వాన్ని మనం ధరించుకొని తగ్గింపు స్వభావం కలిగి ఈ లోకంలో మనం జీవించినప్పుడు తప్పకుండా పరలోకం ప్రవేశిస్తాం. అట్టి దీనత్వం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.